మాకు 30 రోజులు అయిపోయిన తర్వాత వాటర్ సరిపోలేదు, త్రాగడానికి నీరు లేక ఐస్ నీరుగా మార్చుకున్నాం. నమస్తే, నేను మీ Gangaputra bunny. ప్రస్తుతం మేము చేసే వేట మక్కోలు వేట. ఈ మక్కోలు వేటలో నాన్ స్టాప్ గా కనిపిస్తుంది కదా, చేతులు ఇలా ఊపుతూనే ఉండాలి. ఇలా ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఇలా ఊపుతూనే ఉండాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ చేపలు మేము పడుతూ ఉంటాం. ఈ చేపను పట్టే క్రమంలో నాన్ స్టాప్ గా చేతులు ఊపుతూనే ఉండాలి. ఇలా నాన్ స్టాప్ ఎండలో శ్రమ ఎక్కువగా ఉండడం వల్ల, నీటిని ఎక్కువ క్రమంలో తాగడం వలన 30 రోజులు సరిపడా నీరు 20 రోజులకి అయిపోయింది. ఇంకా మేము వేట చేయాలంటే 10 రోజులు వేట ఉంది. ఇంకా 10 రోజులు వేట కేవలం ఈ వాటర్ మాత్రమే ఉంది. ఈ నడి సముద్రంలో మాకు చేపలు కావాలి, వాటితో పాటు మేము జీవించడం కూడా ఉండాలి. కానీ ఇలాంటి పరిస్థితి వస్తుందని మేము కల్లో కూడా ఊహించలేకపోయాం. చేపలు లేకుండా జట్టీకి వెళ్తే మమ్మల్ని పంపించిన ఓనర్ ఎక్కడ తిడతాడో అని ఈ తండేలు భయపడి వాటర్ తాగేలా చేసి మాకు 30 రోజులు సరిపడా చేపలు నిల్వ చేసుకోవడానికి ఈ ఐస్ ఉపయోగిస్తుంది. కానీ 10 రోజులు ఈ సముద్రంలో జీవించడానికి ఉపయోగపడతాయని అసలు కల్లో కూడా ఊహించలేకపోయినా. మేము ఊర్లో రాజులా బ్రతికినా సరే ఇక్కడ కూలీలా బ్రతకాల్సి వస్తుంది. మా మత్స్యకారులకు వచ్చే కష్టాలు మాత్రమే కాదు, జీవితంలో వచ్చే ఎలాంటి సమస్యలు కూడా ఎదుర్కొంటారని ఈ రోజు అర్థమవుతుంది. ఊరిని, పిల్లల్ని, కుటుంబాలను వదిలి ఇక్కడికి వచ్చి ఇలా గొడ్డు చాకిరీలా చేస్తున్నాం కదా. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే మేమే ఎదుర్కొంటాం, కానీ కుటుంబానికి కంట తడి కూడా పెట్టినాం. ఈ సముద్రంలో వేట చేసినప్పుడు ప్రతిదీ మనకు అనుకూలంగా ఉండదు. కొంతమందికి చేపలు ఎక్కువగా దొరుకుతాయి, మరి కొంతమందికి చేపలు దొరకవు. కానీ చేపలు ఉన్నా లేకపోయినా సరే ఈ 30 రోజులు ఈ నడి సముద్రంలో జీవించాలి. ఎన్ని అవకతవకలు వచ్చినా సరే అనుకుంది మాత్రం సాధిస్తూనే ఉంటాం. మేము ఇంత దారుణమైన బ్రతుకు బతకడానికి గల కారణం మా ప్రభుత్వం. మాకు అనుకూలమైన జట్టి లేకపోవడం వల్ల మాకు వృత్తి కేవలం చేపలు పట్టడమే కనుక ఇలా వలసగా మారవలసి వస్తుంది మా బ్రతుకులు. కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే మన మత్స్యకారుల సమస్యలు చాలా అన్యాయంగా ఉందని చెప్పవచ్చు. తమిళనాడు ప్రభుత్వంతో పోల్చుకుంటే మా జీవితాలు నిజంగా అన్యాయం అని చెప్పవచ్చు. కేవలం ఒక కన్యాకుమారి అనే ఒక ఊర్లో 2 జట్టీలు ఉన్నాయంటే చూడండి ఏ విధంగా ఉంది అక్కడ డెవలప్మెంట్. మన దగ్గర ఒక ఊరు కాదు కదా, ఈ శ్రీకాకుళం జిల్లాలో ఒక్క జట్టి కూడా లేదు. ఒక్కసారి ఐస్ని చూడండి. మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా వలసలుగా వెళ్లే జిల్లా ఏదైనా ఉంది అంటే అది మన శ్రీకాకుళం. ఈ శ్రీకాకుళంలో 80% వరకు మా మత్స్యకారులు వలసగా వెళ్తూ ఉన్నారు. మన జిల్లాలో ఒక్క జట్టి ఉన్నా సరే 40% వరకు వలస తగ్గించవచ్చు. ఈ గుజరాత్ లో వేట చేసే పెద్ద పెద్ద తండేలు, పెద్ద పెద్ద కళాసులు మన శ్రీకాకుళం వాళ్ళు మాత్రమే. ఈ గుజరాత్ హార్బర్ ఇంత డెవలప్ అవడం గల కారణం మన శ్రీకాకుళం వాళ్ళు మాత్రమే. ఈ బోటు ఓనర్ మరి కాస్త ధనవంతులు అవడం గల కారణం మన శ్రీకాకుళం వాళ్ళు మాత్రమే. అందరి జీవితాలు మారుతున్నాయి కానీ మా మత్స్యకారుల జీవితాలు ఇలా వలసగా మారి ఇక చూస్తున్నారు కదా మా జీవితాలు ఏ విధంగా ఉన్నాయి. ఇక్కడ మేము ఎంత కష్టపడినా సరే కేవలం మాకు జీతం మాత్రమే ఇస్తారు. ఈ గుజరాత్ లో మేము కష్టపడే కష్టానికి మాకు ఇచ్చే జీతానికి అసలు సంబంధమే ఉండదు. ఒకవైపు మా కుటుంబాన్ని పోషించాలి, మరొక వైపు మా వృత్తిని కూడా కాపాడుకోవాలి. ఇవన్నీ సక్రమంగా జరగాలి అంటే ఇక్కడ ఉన్న ఈ బాధలను ఎదుర్కోవాల్సింది. ఈ ఐస్ వాటర్ తాగడానికి మాకు ఎవరికి ఇష్టం లేదు, కానీ 10 రోజుల వేట కోసం తప్పని పరిస్థితులు అవుతుంది. మేము ఇక్కడ ఎన్ని బాధలు పడినా సరే మమ్మల్ని పంపించే ఓనర్కి అవసరం లేదంటే వాళ్ళకి కేవలం చేపలు మాత్రమే కావాలి. ఒక్కసారి కోల్డ్ రూమ్ లో ఐస్ ఏ విధంగా కొడుతుంది చూడండి.
అయిపోయింది.
కిలో ఐస్ వేసుకొని మనం తాగుకొని బతుకుతుంటే నాకు ఇట్లా బుర్రలు ఉన్నావా నా కొడుకులకి?
రాత్రి వేసిన ఐస్ ఒకసారి చూడండి ఏ విధంగా మారిందో. ఐస్ చూస్తే చూస్తున్నారు కదా ఏ విధంగా నల్లగా ఉందో. మేము చేసే ఈ మక్కల వేటలో నాన్ స్టాప్గా నీరు తాగాల్సి వస్తూనే ఉంటుంది. ఈ నీరు మాకు కేవలం 5 రోజులు మాత్రమే సరిపోతుంది. మరొక 5 రోజులు మరలా ఐస్ తీయాల్సిందే. మా జీవితాలు చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయి. ఈ 30 రోజులు మేము సముద్రంలో జీవించడమే చాలా ప్రశాంతకరమైన విషయం అని చెప్పవచ్చు. అనేది అనుక్షణం మనిషికి కావాల్సిన నీరు లేకపోతే ఏ విధంగా జీవిస్తున్నామో ఒకసారి మీరు కూడా ఆలోచించండి. అప్పట్లో ఈ నీరు అయిపోయేటప్పుడు ఉప్పు నీళ్ళు కూడా తాగి జీవించే రోజులు కూడా ఉన్నాయని చెప్తున్నారు మా మత్స్యకారులు. ఒక విధంగా చెప్పాలంటే ఈ నీటిలో మొత్తం చెత్తనే ఉంది. ఈ చెత్త మొత్తం కిందకి వెళ్ళిన తర్వాతే తాగాలి. ఇలాంటి పరిస్థితులు మాకు ఎదురవడం వల్ల ఒక్కసారి చూడండి మా మత్స్యకారుల బాధలు ఏ విధంగా ఉన్నాయి. చాలా మందికి ఒక డౌట్ అవ్వచ్చు, మీ దగ్గర నీరు లేదు కదా, 20 రోజులు వేట చేశారు కదా, మీ దగ్గర ఉన్న కొన్ని చేపలైనా పట్టుకుపోండి జెట్టీకి అని అనుకోవచ్చు. కానీ ఈ బోట్లో ఉండే తండేళ్ళందరూ ఒక విధంగా ఆలోచిస్తూ ఉంటారు, మా ప్రాణాలకు ముప్పు వచ్చినా పర్లేదు కానీ మా బోట్ నుండి చేపలు ఉండాలి, మా చేపలను చూసి మా ఓనర్లు మమ్మల్ని మెచ్చుకోవాలన్న ఆలోచనతో వేట చేస్తున్నారు ఇక్కడ ఉన్న తండేలు. ఈ వేరవలో పనిచేసే ప్రతి తండేలు కూడా నేను ఒకటే చెప్తున్నా, మీరు చేసే వేట బాగుంటేనే మీకు వచ్చే ఖలాసులు కూడా బాగుంటాయి. మిమ్మల్ని నమ్ముకొని పిల్లల్ని కుటుంబాలు వదులుకొని రాష్ట్రాలు దాటి వస్తున్నారు, చివరికి ఇలాంటి కష్టాలు ఎదుర్కొనేలా చేస్తున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి మా మత్స్యకారుల కష్టాలు ప్రతి ఒక్కరికి చేరాలని కోరుతూ ఇట్లు మీ Gangaputra bunny. జై హింద్.